గజానన మహాత్మ్యో అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అద సత్యవ్రత ప్రారంభ ప్రథమాధ్యాయః. ఏకదా నైమిషారణ్యే అర్హేస్తౌనకాదయః ప్రవచ్యురాంతం సర్వే సూతం పౌరాణికం ఖలు. ఒకానొక సమయమున నైమిషారణ్యమున శౌనకాది మహామునులు కూడా కూర్చుండి సూతమహాముని ఒకనొక ప్రశ్న అడిగిరి. అది ఏమనగా, ఓ సూతమా, సమస్త రోగాధిపతులను నశింపజేయింది, సమస్తమైన కోరికలను సిద్ధింపజేయింది అయినటువంటి చక్కటి వ్రతాన్ని మాకు ఉపదేశించవయ్యా అని చెప్పి అడిగేటప్పటికీ ఆ యొక్క సూతమహాముని ఆ శౌనకాది మహాములందరికీ కూడా ఈ విధంగా చెప్తున్నట్ట. అదేమనగా, ఓ మహామునులారా, నాతో మీరు చెప్పిన సంగతిని పూర్వము నారదమునీంద్రుల వారికి విష్ణుమూర్తి అడిగాడు. ఆ విష్ణుమూర్తి నారదునితో ఏ విధంగా చెప్తున్నాడో దాన్ని మీరు చెప్తాను వినమని చెప్పి ఈ విధంగా చెప్తున్నట్ట. ఒకనొక సమయమున ఆ యొక్క నారదమునీంద్రుల వారు 14 లోకములను తిరుగుచూ చిట్టచివరిగా భూలోకానికి వచ్చిన వాడు ఆయన. ఆ భూలోకంలో ఉన్న జనులందరూ కూడా బహు కష్టములతో కూడుకుని బహు జన్మములెత్తుచు తమ యొక్క పూర్వ కర్మానుభవముల చేత క్లేశపడుతున్నట్టు జనులందరినీ కూడా చూచి, ఓహో, వీరందరూ కూడా ఈ జన్మలో చేస్తున్న పాపముల వల్ల, క్రితం జన్మలో చేసిన కర్మల వల్ల ఇలాంటి దుఃఖాన్ని పొందుతున్నారు కదా, వీరి దుఃఖాన్ని పోగొట్టుటకు ఏదైనా వ్రతవిధానం తెలుసుకున్నట్లయితే కనుక బాగుంటుంది, వీళ్ళకి ఉపదేశం చేయొచ్చు కదా అని చెప్పి వెంటనే విష్ణులోకమునికి వచ్చి వెళ్ళినవాడు ఆయన. ఆ విష్ణులోకం ముందు విష్ణుమూర్తి ఏ విధంగా ఉన్నాడు అంటే తెల్లని దేహకాంతి కలిగి, నాలుగు భుజములు కలిగి, శంఖము, చక్రము, గద, పద్మము, వనమాలి ఇత్యాది అలంకారములు కలిగి ఎంతో వైభవోపేతంగా ఉన్నట్ట. అంత వైభవోపేతంగా ఉన్నటువంటి ఆ యొక్క విష్ణుమూర్తిని చూచి ఈ యొక్క నారదమునీంద్రుల వారు నమస్కారం చేసి ఈ విధంగా అంటున్నట్ట. మాటలచే చెప్పలేగాక మనస్సున ఊహింపశక్యం గాని ప్రపంచాతీతమైన దివ్య రూపము గలవాడా, సమస్తము కూడా సృష్టించుటకు సంహరించుటకు కూడా మూలకర్త ఉన్నవాడా, నిన్ను సేవించుకున్న వాళ్లకు సకల స్వరూపుడైన ఓ మహానుభావ, నీకు నమస్కారం చేసేదను అని చెప్పి నమస్కారం చేసిన వెంటనే ఆ యొక్క విష్ణుమూర్తి నారదుల వారిని అడుగుతున్నట్ట. అదేమనగా, ఓ నారద, ఎంత నిమిత్తము నీవు వచ్చితివి, నీ మనస్సున ఎటువంటి సంకల్పన కలిగిందయ్యా అని చెప్పి అడిగేటప్పటికీ వెంటనే ఆ యొక్క నారదమునీంద్రుల వారు చెప్తున్నట్ట. ఓ మహానుభావ, నీకు తెలియనిదేముంది? నేను పుట్టిన మొదలు ఈ యొక్క నీ నామస్మరణ చేయొచ్చు, 14 లోకంలో కూడా తిరుగుతున్నారయ్యా. అలా తిరుగుతూ తిరుగుతూ ఇప్పుడే భూలోకానికి వెళ్ళాను. ఆ భూలోకంలో ఉన్న జనులందరూ కూడా బహు కష్టంలో కోరుకొని బహు జన్మమెత్తుతూ నానా ఏనుండి కూడా పొందుతూ నానా కష్టాలు పడుతున్నారయ్యా. వారి కష్టాలన్నీ కూడా పోగొట్టేట్టుగా ఏదైనా వ్రతోపాయం తెలిసినట్లయితే వారికి ఉపదేశం చేయొచ్చు కదా అని చెప్పి నీ దగ్గరికి వచ్చానయ్యా అని చెప్పాట. అలా చెప్పిన వెంటనే ఆ విష్ణుమూర్తి అన్నట్ట, ఓ బాలక, లోకానుగ్రహం కోసం చేత నీ ప్రశ్న బాగున్నది కనుక దీని వలన జనులు సంసారమైనటువంటి కష్టం నుండి విడవడి ముక్తిని మోక్షాన్ని పొందుతారు. అటువంటి వ్రతం ఒకటి ఉందయ్యా. ఈ వ్రతము మధ్యాహ్న సప్తలోకమును స్వర్గాది స్వర్గమును కూడా పుణ్యప్రదమైన వ్రతమయ్యా. ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే కనుక ఆ యొక్క మానవునికి సకల సౌఖ్యములు కూడా కలుగుతాయి అని చెప్పట. అలా చెప్పిన వెంటనే ఈ నారదులు వారు అడుగుతున్నట్ట, ఏమంటే, ఓ మహానుభావ, ఈ వ్రతం ఆ వ్రతానికి అధిష్టానం ఎవరయ్యా అని చెప్పేటప్పటికి ఈ విధంగా చెప్తున్నాడు విష్ణుమూర్తి. ఓ నారదోత్తమ, రమాసహిత సత్యనారాయణ స్వామి కృతమయ్యా అని చెప్పట. అలా చెప్పిన వెంటనే నారదుడు గారు అడుగుతున్నట్ట, ఓ మహానుభావ, కిం ఫలం కిం విధానం చ కృతం కేనేవ తద్వ్రతం తత్సర్వం విస్తృతాత్రేహ కథం కార్యం హితవ్రతం. ఓ మహానుభావ, సత్యనారాయణ వ్రతం అని చెప్తారు. ఆ వ్రతానికి చేసినట్లయితే ఏమి ఫలితం కలుగుతుందయ్యా? ఆ యొక్క వ్రత విధానాన్ని ఎప్పుడెప్పుడు ఆచరించాలో కూడా చెప్పగలరా అని చెప్పాడు అట్ట. అలా అడిగిన వెంటనే విష్ణుమూర్తి ఈ విధంగా చెప్తున్నట్ట, ఓ నారదోత్తమ, స్వేచ్ఛ పరేచ్ఛ ప్రార్థన కొరకు దుఃఖ శోకం నశింపజేస్తుంది. ఆనుకూల దాంపత్యములు పుత్ర పౌత్ర సంతతిని కూడా కలుగజేస్తుందయ్యా ఈ వ్రతము. అదేవిధంగా ఈ వ్రతాన్ని దారిద్ర్యంతో బాధపడేవారు చేసినట్లయితే కనుక ధనం పొందుతారయ్యా, యుద్ధానికి చేసినట్లయితే జయం పొందుతారయ్యా, సంతానం దేహం చేసినట్లయితే సంతానం కలుగుతుందయ్యా అని చెప్పట. అలా చెప్పిన వెంటనే ఇంకా ఈ విధంగా చెప్తున్నట్ట, ఓ నారదోత్తమ, ఈ వ్రతాన్ని మాఘేన మాధవే మాసే కార్తీకేన శుభదినే సంగ్రామరంభవేళాయాం యదా క్లేశస్య. ఈ వ్రతాన్ని మాఘమాసంలో గాని, వైశాఖ మాసంలో గాని, కార్తీక మాసంలో గాని పంచాంగ శుద్ధిగా శుభదినమున ఈ వ్రతాన్ని ఆచరించవచ్చుగా. అంతేకాక ఈ వ్రతాన్ని మాసే మాసే చతుర్వ్యం వర్షే వర్షే పునః తత్వవిదాస్తరే పుత్ర యథా విధో సారథాః ఏకాదశ్యాం పూర్ణిమాయాం రవి సంక్రమణే దేవ వ్రతం కార్యమున శ్రేష్ట సత్యనారాయణ స్తుతి. ఈ యొక్క పవిత్ర మాసాల్లోనే కాకుండా ప్రతి మాసంలోనూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చుగా. అలా ఆచరించే సమయంలో ఏకాదశి ఎందు గాని, పౌర్ణమి ఎందు గాని, లేదా సూర్య సంక్రమణ దినముందు గాని ఈ వ్రతాన్ని ఆచరించవచ్చుగా అని చెప్పారట. అంతేగా అని చెప్పినప్పటికీ వెంటనే ఈ నారదుడు వారు అడుగుతున్నారట, ఓ మహానుభావ, ఆ వ్రతం ఏదో చెప్పావు, వ్రతాన్ని ఏ ఏ మాసాల్లో చేసుకోవాలో, ఏ పుణ్యతిథుల్లో చేయాలో చెప్పవయ్యా, ఆ వ్రత విధానాన్ని చెప్పవయ్యా అని చెప్పేటప్పటికీ ఈ విధంగా చెప్తున్నట్ట. ఓ నారదోత్తమ, ఈ వ్రతాన్ని ఆచరించేటువంటి భక్తులు ఉదయకాలం నుండి నిద్రలేసిన వాడు స్నానాది నిత్యవచనములు కూడా నివర్తించుకుని ఆ యొక్క పూజామందిరం ప్రవేశించి ఆ యొక్క సత్యనారాయణ నమస్కారం చేసుకుని ఈ విధంగా ప్రార్థన చేయాలట. ఏమంటే భగవద్దేవ దేవేశ సత్యనారాయణ వ్రతం తత్ప్రీత్యర్థం కరిష్యామి ప్రసీద కమలాపతే. ఓ స్వామి లక్ష్మీధారయోగులవాడా, దేవదేవుడైన సత్యదేవా, నీ వ్రతాన్ని చేయడానికి ఉపక్రమించినాను, అనుజ్ఞ దయచేయవయ్యా అని చెప్పి నమస్కారం చేసుకుని మాధ్యాహ్న కాలం ముందు మాధ్యాహ్న వచ్చును తెచ్చుకుని రాత్రి ప్రారంభ కాలమున తిరిగి స్నానాది నిత్యవచనము కూడా నివర్తించుకుని ఆ యొక్క పూజామందిరం ప్రవేశించి అచ్చట స్థల శుద్ధి కొరకు గోమయము చేత చక్కగా అలికి 5 రంగులుగా ముగ్గుల చేత అలంకరించి అందుమీద శ్రేష్టంగా గట్టి నూతన వస్త్రం ఉంచారట. ఆ వస్త్రం పైన బియ్యం పోసి అందుపైన రాగిదైనా వెండిదైనా ఇత్తడిదైనా కలశం ఏర్పరచుకోవాలట. అది కూడా సంపాదించుకోవాలని వాళ్ళు మట్టి పాత్రతోటైనా సరే కలశం ఏర్పరచుకోవాలయ్యా. ఆ కలశం పైన తిరిగా అంచుగలగట్టి నూతన వస్త్రం ఉంచాలయ్యా. వస్త్రం ఉంచిన తర్వాత ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రతానికి ముఖ్య దేవతలుగా చెప్పిన వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఈ యొక్క మండపంలో ఆవాహన చేసుకోవాలయ్యా. ఆ ముఖ్య దేవతలు ఎవరయ్యా అంటే విఘ్నేశ పద్మయా విష్ణు మహాదేవశ్చ పార్వతి ఆదిత్యాదిగ్రహ సర్వే శక్రావిష్టాదిగీశ్వరా ఆత్రాంగ దేవతా ప్రోక్త తస్మాదగ్రే ప్రబోధయేత్. ఓ నారదోత్తమ, ఈ వ్రతానికి విఘ్నేశ్వరుణ్ణి, లక్ష్మీదేవిని, విష్ణువుని, శివుణ్ణి, పార్వతీదేవిని పంచబాలకులుగా చెప్పారు కాబట్టి వారిని మండపంలో ఉత్తర భాగముగా తూర్పు సమాప్తిగా వీరిని ఆవాహన చేసుకోవాలిగా.
అలాగే ఆదిత్యాది నవగ్రహాలను, ఇంద్రాది అష్టదిక్పాలకులను కూడా వారి వారి స్థానములందు ఆవాహన చేసుకుని తరువాత ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క ప్రతిమను వారి శక్తి కొలది బంగారంతో గాని, వెండితో గాని, రాగితో గాని చేయించుకుని చక్కగా పంచామృత స్నానంగా ఉంచి మండపం మధ్యలో ఈ యొక్క సత్యనారాయణ స్వామిని ఆవాహన చేసుకుని వారితో కూడుకున్నటువంటి ఈ యొక్క స్వామివారిని యథావిధిగా వారికి వచ్చినట్టుగా పురుషోత్తమ విధానంగా గాని, వేదోక్తంగా గాని, పురాణోక్తంగా గాని ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ, అష్టోత్తర శతనామార్చన పూజ కూడా పూర్తి చేసుకోవాలయ్యా అని చెప్పారట. అలా చెప్పిన వెంటనే ఆ యొక్క నారదుడు వారు అడుగుతున్నట్ట, ఓ మహానుభావ, పూజా విధానాన్ని చెప్పు, పూజకు కావలసినవి చెప్తావు, అదేవిధంగా ప్రసాద వస్తువులు ఏమిటయ్యా అని చెప్పి అడిగేటప్పటికీ ఈ విధంగా చెప్తున్నట్ట. రంభాఫలం ఘృతం క్షీరం గోధూమాస్య చూర్ణకం అభావే సారచూర్ణం వా శర్కరాంచ గుడం తథా సపాదాం సర్వభక్ష్యాన్ని చైకీకృత్య నివేదయేత్. ఈ యొక్క వ్రతానికి కావలసిన ప్రసాద వస్తువులు ఏమిటయ్యా అంటే అరటి పండ్లు, ఆవు పాలు, గోధుమ నూక, పంచదార, ఆవు నెయ్యి, ఇవన్నీ కూడా కావాలట. ఇవన్నీ కూడా సంపాదించుకోలేని స్థితిలో ఉన్నట్లయితే బియ్యం పిండిలో బెల్లము నేర్చి ప్రసాదములా చక్కగా కలిపి ఆ యొక్క స్వామికి నివేదన చేయాలయ్యా. అలా నివేదన చేసిన తర్వాత ఈ యొక్క వ్రతకథను బంధుజనులతో కూడా కూడుకుని విని పిమ్మట బ్రాహ్మణ సమారాధనము, బంధు సమారాధన చేయాలయ్యా అని చెప్పారట. అంతేకాక ఓ నారదోత్తమ, ఈ కలియుగంలో విశేష ఫలమునిచ్చే వ్రతం ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రతమయ్యా అని చెప్పారట. ఇది ప్రథమాధ్యాయ సమాప్తః. గోవిందా.